Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. తిరుమల పవిత్రతను కాపాడటం కోసం టీటీడీ శతవిధాలుగా ప్రయత్నిస్తుంది. మనం చూస్తున్నాం చాలా రోజులుగా. సో ఇలాంటి చోట కొంతమంది అజ్ఞానులు అక్కడికి వెళ్ళి రీల్స్ చేయటం, ఆ పవిత్రతను పోగొట్టడం కోసం లేకపోతే వీళ్ళు ఫేమ్ అవ్వడం కోసం తెలియదు కానీ కొంతమంది అక్కడికి వెళ్ళి రీల్స్ చేయడం ఇలాంటివి వైరల్ అవుతున్నాయి. సో దానిపైన టీటీడీ కూడా చాలా గట్టిగా ఉక్కుపాదం మోపుతుంది. వాళ్ళకి నోటీసులు ఇవ్వడం కావచ్చు, విజిలెన్స్ వాళ్ళు వెళ్ళి ఇంకొకసారి ఇలాంటివి చేయొద్దని చెప్పడం కావచ్చు, ఇలాంటివి జరుగుతున్నాయి. కానీ అన్నీ తెలిసిన యాంకర్ శివజ్యోతి మాత్రం ఈసారి ఏకంగా శ్రీవారి లడ్డూపైనే ఆవిడ కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాం, సో మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళం అంటూ ఆవిడ అన్న మాటలు, ఆవిడ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసిన ఆ యొక్క వ్యాఖ్యలు ఏవైతే ఉంటో చాలా వెకిలి చేష్టలుగా మాట్లాడటం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అన్నీ తెలిసిన యాంకర్ శివజ్యోతి, సో ఇలాంటి ఆవిడ కూడా శ్రీవారి లడ్డూ గురించి మాట్లాడటం చాలా హేయమంటూ కూడా హిందూ సంఘాలు మండిపడుతున్న పరిస్థితి. ఒక్కసారి శివజ్యోతి అన్న మాటలు ఒకసారి విందాం.
ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను నా జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిక్చర్
ఇంకా 436 ఉన్నాయి. కుబేరులు ఇంకా ఫోటోలు ఇస్తున్నాయా? 436.
రిచెస్ట్ పిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను.
విన్నారు కదా, ఇటీవల వాళ్ళ హస్బెండ్ స్నేహితులతో కలిసి యాంకర్ శివజ్యోతి తిరుమలకు వెళ్ళింది. ఈ క్రమంలోనే వాళ్ళు శ్రీవారి దర్శనం కోసం క్యూలో నిలబడ్డారు. భక్తుల కోసం సేవకులు ఆ యొక్క తిరుమల లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేశారు. అయితే ఆ ప్రసాదం తీసుకున్న శివజ్యోతి ఆమె ఫ్రెండ్ తిరుమలలో కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాం, రిచెస్ట్ బిచ్చగాళ్ళం మేమే అంటూ కామెంట్ చేశారు. ప్రస్తుతం ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఈవిడ వ్యాఖ్యలపైన కూడా. నిజంగా అంబానీ వీళ్ళు కూడా ఇలా మాట్లాడరేమో, కొంచెం ఆలోచిస్తారు, నాలుగు డబ్బులు రాగానే ఇంత ఇదిగా మాట్లాడతారా, కళ్ళు నెత్తికెక్కాయంటూ కూడా కామెంట్ చేస్తున్న పరిస్థితి. సో అది చూసిన నెటిజన్లు ఇంకా హిందూ ధార్మిక సంఘాలు శివజ్యోతితో పాటు ఆమె స్నేహితులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అండ్ ప్రపంచంలోనే నిజంగా ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న తిరుమల పవిత్రతను కాపాడేందుకు టీటీడీ ఇప్పటికే కట్టుదిట్టమైన చర్యలు చేపడుతోంది. ఇందులో భాగంగా ఆలయ పరిధిలో భక్తులు ఎవరు రీల్స్ చేయొద్దనే నిషేధాజ్ఞలు కూడా అమల్లో ఉన్నాయి. కానీ కొందరు అజ్ఞానులు నియమ నిబంధనలు తొంగల్లో తొక్కుతూ ఆలయ పవిత్రతను మంట కలిపే విధంగా వ్యవహరిస్తున్నారు. నిజంగా వీళ్ళు సాధారణ ప్రజలైతే తెలియక చేశారనుకోవచ్చు, కానీ ప్రముఖ యాంకర్, ఒక జర్నలిస్ట్గా ఉండి, సరే ఆవిడ జర్నలిస్ట్ కాకపోవచ్చు అది వేరే విషయం, కానీ ఒక యాంకర్గా ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి శివజ్యోతి తిరుమల క్యూ లైన్లో నిలబడి శ్రీవారి ప్రసాదాన్ని కించపరిచేలా కామెంట్లు చేసింది. సో మళ్ళీ వీడియో తీయడమే కాదు, తిరుమాడ వీధుల్లో ఇలాంటి వీడియోలు తీయకూడదు. సో అయినా సరే తీసింది, ఇంకా ఎక్స్ట్రీమ్ అయ్యి ఏకంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం పట్ల హిందూ సంఘాలు కూడా మండిపడుతున్నాయి. అయితే శివజ్యోతి దేవుణ్ణి నమ్మిద్దా అంటే నిజంగా నమ్మిద్ది. ఎందుకంటే బిడ్డ కోసమే ఆవిడ వెంకటేశ్వర స్వామిని పూజించిందని చెప్పుకోవాలి శివజ్యోతి. సో శివజ్యోతి ప్రేమ వివాహం చేసుకుంది. తనకు పిల్లలు కలగకపోవడంతో చాలాసార్లు ట్రోలింగ్ కూడా గురైంది. పిల్లలు చూస్తే నిజంగా భావోద్వేగానికి గురయ్యేది, ఏడ్చేది కూడా చాలా పెద్ద పెద్ద సభల్లో కూడా. సో ఎన్నోసార్లు కన్నీళ్ళు పెట్టుకుంది ఆవిడ. సో తిరుమల వెంకన్నను పూజిస్తే తప్పకుండా తన కోరిక తీరుతుందని ఆమెకు కొందరు సలహా ఇవ్వడంతో స్వామికి ఇష్టమైన సప్త శనివార వ్రతం కూడా చేసింది ఆవిడ. అందరికీ తెలిసిన విషయం, ఆవిడ ఛానల్లో కూడా ఉంటుంది ఆ వీడియో. సో 7 శనివారాల పాటు తన ఇంట్లోనే చాలా నిష్టగా పూజలు చేసింది. సో స్వామి దయతోనే తనకు బిడ్డ కలుగుతుందని ఒక వీడియో కూడా పోస్ట్ చేసింది, ఏదైతే పిల్లలు పుడతారని చెప్పి. సో జీవితాంతం స్వామి సేవలోనే ఉంటానని కూడా అప్పుడే డైరెక్ట్గా కరాఖండిగా చెప్పేసింది. అండ్ ఎన్నో పూజలు చేసినప్పటికీ కలగని సంతోషం సప్త శనివారం వల్ల తమ కోరిక తీరిందని కూడా తన ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళతో వీడియో చేసి పంచుకుంది. తిరుమల వెంకన్నను అంత భక్తితో పూజించిన శివజ్యోతి మరి ఇప్పుడు దేవుడి ప్రసాదం గురించి ఇలా మాట్లాడటంతో అందరూ షాక్ అవుతున్నారు. ఈ వెకిలి చేష్టలను కూడా ఖండిస్తున్నారు. అయితే కొందరు తెలియకనే నోరు జారిందని చెప్తున్నప్పటికీ ఆమె చేసింది మాత్రం నిజంగా ముమ్మాటికి తప్పే. ఇక్కడ బేసిక్గా విజిలెన్స్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో టీటీడీ వాళ్ళు మెయిన్గా రేస్ చేసే పాయింట్స్ కొన్ని ఉన్నాయి. అవి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఒకటి ఏంటంటే తిరుమాడ వీధుల్లో ఆవిడ వీడియో చేయడం తప్పు. అండ్ రెండేంటంటే క్యూ లైన్లో ఉన్నప్పుడు వీడియో చేయడం ఇంకా పెద్ద తప్పు. ఎందుకంటే క్యూ లైన్లో దేవుడి ఆ యొక్క దేవుడి నామస్మరణతో ఆ యొక్క దేహం అంతా భక్తి భావంతో ఉండి దేవుణ్ణి మనసులో పెట్టుకొని ఆయనకి చెప్పాల్సింది చెప్పుకుంటా ఉంటారు క్యూలో నడిచేటప్పుడు. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసారు కాబట్టి. సో అలాంటి నేపథ్యంలో పక్క వాళ్ళ భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇబ్బందికరంగా వీడియో చేయడం కూడా తప్పే. అండ్ వెకిలి చేష్టలు, ఆ వెకిలి నవ్వులు ఇంకా తప్పు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ 3 తప్పుల్ని కనుక ఒక పక్కన పెట్టేస్తే, అండ్ బిగ్గెస్ట్ మిస్టేక్ ఆవిడ లడ్డూపై అడుక్కోవడం అని కామెంట్ చేయడం. అదేమీ ఇంట్లో చేసుకున్న సున్నుండలు కావు, లేకపోతే పాల తేలికలో ఇంకోటి ఇంకోటి ఏదో స్వీట్ కాదు. శ్రీవారి పవిత్రమైన లడ్డూ ప్రసాదం. అలాంటి లడ్డూ ప్రసాదాన్ని శివజ్యోతి అపహాస్యం చేయడం, తిరుమల పవిత్రతకు ఇబ్బంది కలిగేలా ఆవిడ వీడియో చేయడం, అండ్ that పోనీ ఆవిడేమన్నా ఈ ఎస్కలేషన్స్ ఈ యొక్క ఏదైతే వివాదం స్టార్ట్ అయిన తర్వాత కనీసం అట్లీస్ట్ టీటీడీ విజిలెన్స్ వాళ్ళు నోటీసులు ఇవ్వక ముందే ఆవిడ రెస్పాండ్ అయ్యి, సో నేను వ్లాగ్ చేశాను, దాంట్లో కొంచెం వెకిలితనం కనపడింది, నేను చింతిస్తున్నా. సంథింగ్ ఒక వీడియో చేసి షేర్ చేస్తుంటే చాలా బాగుండేది. సో చేసింది తప్పే కాబట్టి చెప్పుకుంది. సో వాళ్ళు కూడా నోటీసులు పంపించడానికి సముఖంగా ఉండేవాళ్ళు కాదు బేసిక్గా. కానీ ఆవిడ చేసిన తప్పైనప్పటికీ ఇంకా అంటే నేనేం తప్పు చేయలేదు అన్నట్టుగా ఆవిడ వ్యవహారం ఉందంటే నిజంగా కొంచెం ఆలోచించాల్సిన విషయం. గతంలో ఆవిడ శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంత భక్తురాలో కూడా మనకు తెలుసు. చాలా విషయాల్లో ఆవిడ మనకు ప్రూవ్ చేసింది. ఎందుకంటే ఆవిడ పబ్లిక్ డొమైన్లో ఉన్నారు. సో ఒక యాంకర్గా కొన్ని కొన్ని ఛానల్స్లో కూడా ఆవిడ వర్క్ చేసింది. సో దాని తర్వాత ఎప్పుడైతే లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టకపోవడంతో సప్త శనివారాల దీక్ష కూడా ఆవిడ ఎంతో నిష్టగా చేసింది. మరి అలాంటి ఆవిడ ఈరోజు లడ్డు గురించి మాట్లాడటం అంటే అవసరం ఉన్నప్పుడేమో ఒడ్డు మల్లన్న, ఒడ్డు తీరాక గట్టు మల్లన్న అన్న సామెత ఇక్కడ యాప్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ పిల్లలు పుట్టడం కోసం ఆయనకి అన్ని పూజలు చేసి పిల్లలు పుట్టిన తర్వాత ఆయన పవిత్రమైన ఆయన లడ్డూ ప్రసాదాన్నే వెక్కిరించేలా మాట్లాడింది, వెకిలి చేష్టలతో అపహాస్యం చేసింది అనేది. అది కూడా పోనీ ఒకవేళ లడ్డు గురించి మాట్లాడింది ఏమన్నా ఆఫ్ the రికార్డా, ఆన్ రికార్డ్ మాట్లాడింది, కెమెరా ముందు మాట్లాడింది, వెకిలి చేష్టలు మాట్లాడింది. కాస్ట్లీ లడ్డు రిచెస్ట్ బిచ్చగాళ్ళం. కాస్ట్లీ లడ్డు ఏంటి, నీకు ఇచ్చింది ఫ్రీ లడ్డు అది. సో అలాంటి ఫ్రీ లడ్డూని నువ్వు కాస్ట్లీ లడ్డు అని ఎలా నువ్వు ప్రచారం చేస్తావు? దాదాపుగా నువ్వు ఒక వీడియో పెట్టావంటే నీ సోషల్ మీడియాలో నీ హ్యాండిల్స్లో 1,00,000 మంది చూస్తారు సరదాగా. ఎందుకంటే ఆ మాత్రం ఆ మంచి ఫాలోయింగ్ నీకుంది. మరి అలాంటప్పుడు కాస్ట్లీ లడ్డు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? పోనీ నీ దగ్గర ఏమైనా డబ్బులు లేవా? బోల్డ్ డబ్బులు ఉన్నాయి. దానికి నీ పర్సనల్స్ అన్నీ పక్కన పెట్టేసి కాస్ట్లీ లడ్డు అని చెప్పి చెప్పడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఇవాళ హిందూ ధర్మ సంఘాలు మాట్లాడినా లేకపోతే ఇంకొకళ్ళు మాట్లాడినా రీల్స్ వరకు ఓకే. తిరుమాడ వీధుల్లో చాలా మంది చేశారు గతంలో. దివ్వెల మాధురి ఇంకా దువ్వాడ శ్రీనివాస్ వీళ్ళంతా రీల్స్ చేశారు. వాళ్ళు రీల్స్ చేశారు కాబట్టి వాళ్ళకి నోటీసులు వచ్చాయి. వాళ్ళు ఎప్పుడు లడ్డు గురించో లేకపోతే నామాల గురించో లేకపోతే అక్కడ ఉన్న ఏనుగుల గురించో లేకపోతే అక్కడ ఉన్న క్లీనింగ్ గురించో వీటన్నిటి గురించి పవిత్రతను దెబ్బతీసేలా మాట్లాడలేదు కదా. లడ్డు గురించి ఆల్రెడీ లడ్డు ఇప్పుడు ఇష్యూలో ఉంది. శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగిందని, ఆ యొక్క దాంట్లో యానిమల్ ఫ్యాట్ కలిసిందని, వెజిటబుల్ ఫ్యాట్ కలిసిందని, వైసీపీ గవర్నమెంట్లో ఇలా కొన్ని అక్రమాలు జరిగాయని, దాదాపుగా 260 కోట్ల అక్రమాలు జరిగాయని, కొంతమంది ఆస్తులు జప్తులు చేస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి గారు నిన్న విచారణ జరిపించారు. ఇలాంటి కీలక పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలో ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు అనేది కూడా చాలామంది నెటిజన్లు మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ అంత భక్తిభావం ఉన్న శివజ్యోతి మరి లడ్డు గురించి అపహాస్యం చేయడం నిజంగా ఖండించాల్సిన విషయం. సో మరి శివజ్యోతి నోటీసులు పంపించక ముందే మరి ఆవిడ ఒక వీడియో చేసి షేర్ చేస్తారా లేదా అనేది మనం వేచి చూడాలి. మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.